నమస్తే, welcome to metro Udayam news. Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని శ్రీ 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 గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ పరమేశ్వర స్వామి మరియు వరసిద్ధి వినాయక స్వామి వార్ల దేవస్థానం పెద్దనందిపాడు రోడ్డు ఎంవీఆర్ విశ్వబ్రాహ్మణ కాలనీ నందు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వ్యాఖ్యాత హరే కృష్ణ శ్రీ గోకులనందన దాస వారి ఆధ్వర్యంలో జరిగింది. చిన్నపిల్లలకు భగవద్గీత శ్లోకాలు నేర్పించడం ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్నపిల్లలు ఫోన్స్ కి టీవీలకి ఎడిట్ అయిపోతున్న నేపథ్యంలో ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించాలని, వీటి ద్వారా పిల్లలకి మన ఆచారాలు సంప్రదాయాల గురించి తెలియజేయడం జరుగుతుందని, పెద్దలతో క్రమశిక్షణ కలిగిన విధానాన్ని అలవాటు చేయడం మరియు మహిళలకు పెద్దలకు భగవద్గీత శ్లోకాలు మరియు భాగవతములు గురించి తెలియజేయడం, అలాగే ప్రతి ఆదివారం కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడున్నర గంటలకి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి చిలకలూరిపేట పట్టణంలోని వారు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని దేవాలయ కమిటీ సభ్యులు కోరుతున్నారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తదో జయముదీరయేత్. నష్టప్రాయేష భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. మూకం కరోతి వాచాలం జయ కుంజ విహారీ జయ కుంజ విహారీ జయ రాధ మాధవ జయ రాధ మాధవ జయ కుంజ విహారీ జయ గోపీజన వల్లభ జయ గోపీజన వల్లభ జయ గిరివరాధారి జయ జన వల్లభ జయ గిరివరాధారి జయ గోపీజన వల్లభ జయ గిరివరాధారి జయ యశోదనందన జయ యశోదనందన జయ యశోదనందన జయ యశోదనందన వ్రజ జనరంజన యశోదనందన వ్రజ జనరంజన యమున తీరా వనచారి యమున తీర. కృష్ణ మూమెంట్ మొత్తం కూడా బ్రహ్మ మధ్వ గౌడీయ సాంప్రదాయం. కాబట్టి ఇది నాలుగు సాంప్రదాయాలు ఉన్నాయి కదా మనకి. ఏమేమి సంగతి? బ్రహ్మ సాంప్రదాయం, రుద్ర సాంప్రదాయం, శ్రీ సాంప్రదాయం, కుమార సాంప్రదాయం. ఈ నాలుగు సాంప్రదాయాలు, ఇది బ్రహ్మ సాంప్రదాయం. కాబట్టి ఆచార్య పరంపర ఇందులో మనం చదవచ్చు చక్కగా. అందుకని గుడ్డిగా రాసింది కాదు ఇది, ఊహించి రాసింది కాదు, ఏదో విద్వాంసంగా పాండిత్యంతో రాసింది కాదు ఇది. యాజ్ it is Bhagavad Gita యథాతథం ఉందా? యథాతథం. ఎందుకంటే యాజ్ it is Srikrishna భగవానుడు ఏ ఉద్దేశంతో అయితే ఇది చెప్పారో అదే ఉద్దేశంతో వివరణ ఉంటుంది ఇక్కడ. మనం ఏ ఉద్దేశంతో చెప్పారు శ్రీకృష్ణ భగవానుడు? మనకు భగవంతుడు కూడా సంబంధాన్ని డెవలప్ చేసే విధంగా అది, అదే భక్తి యోగం. ఆ భక్తి యోగ కోణమే ఉంటుంది తప్ప లౌకికమైన కోణం అనేది ఇందులో ఉండనే ఉండదు. లౌకికమైన కోణం ఉంటే ఈ భగవద్గీత శ్లోకం చదువు నీకు ఇది చదువు జరుగుతుంది, ఈ శ్లోకం చదువు నీకు ఇది జరుగుతుంది అని చెప్పాలి. కానీ ఎక్కడ కూడా ఈ మీరు భగవద్గీత చదవగలిగితే ఎక్కడ కూడా ఒక్క పాయింట్ కూడా భౌతికమైన లాభాన్ని ఇక్కడ చెప్పరు అసలు. భక్తి కోణమే చెప్తారు. నీకు అవసరమైంది భక్తే. ఎందుకంటే నీకు మెయిన్గా నువ్వు వంద పనులు చేసినా మీకు అర్థం కావడం చెప్తున్నాను. సపోజ్ ఒక పిల్లవాడు ఉన్నారండి, మీ పిల్లవాడు తప్పిపోయాడు. ఏది తింటున్నా, ఏది దానం ఇస్తున్నా, ఏ తపస్సు చేస్తున్నా నా నాకు చేయమంటున్నమాట, నన్ను గుర్తుపెట్టుకుని చేయమంటున్నాడు భగవంతుడు. అందుకే మీరు ఇప్పుడు చక్కగా టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు కదా, చేస్తుంటారు కదా. ఎందుకు ప్రదక్షిణ చేస్తాం? అయ్యా నేను చేసే ప్రతి పని, నేను వేసే ప్రతి అడుగు నీ చుట్టే తిరుగుతా. నీ చుట్టూ తిరగటం అంటే నీ ఆలోచనతోనే తిరగాలి తండ్రి. అర్థమైంది నా పుట్టిన పాయింట్? మళ్ళీ చెప్తానండి. నేను వేసే ప్రతి అడుగు గురి చుట్టూ తిరుగుతున్నానా? నేను వేసే ప్రతి అడుగు, నేను చేసే ప్రతి ఆలోచన నీ చుట్టూనే తిరగాలి. అంటే నువ్వు సెంటర్ అవ్వాలి, నీ నీకు సంబంధంతోనే నేను చేయాలి, నీ సంబంధంతోనే నేను పని చేయాలి, నీ సంబంధంతోనే నేను తినాలి, నీ సంబంధంతోనే నేను జనాలు కలవాలి. అర్థమైంది నా పాయింట్? ఎందుకు సంబంధం? అదే నిత్య సంబంధం. నిత్య సంబంధం అది కాబట్టి ఇక్కడ ప్రాక్టికల్గా గురి చుట్టూ తిరుగుతూ ఉన్నాం. నీవే నువ్వే నువ్వే అని మన మాట తిరుగుతూ ఉంటాం, డబడబడబడబ తిరిగేస్తూ ఉంటాం. నూట ఎనిమిది ప్రదక్షిణలు, రెండు వందల ప్రదక్షిణలు. బయటికి పోయి ఒక పని చేసేటప్పుడు ఇది కృష్ణుడు చెప్పాడా లేదా అని ఆలోచించాం, నాకు నచ్చింది చేసేస్తాం. ప్రదక్షిణ చేశాడే, ప్రదక్షిణ చేసినప్పుడు ఆయన అయ్యా కృష్ణ నీ చుట్టూ తిరుగుతా అన్నాడే, మరి ఇక్కడ ఆలోచన చేసినప్పుడు ఆయన ఆలోచన ఎందుకు తీసుకోవట్లేదు? అర్థమైన నా పాయింట్? ఎందుకంటే చెప్తారనమాట, గురువు సామాన్యుడు కాదంటే యస్య ప్రసాద భగవత్ ప్రసాదో యస్య ప్రసాద నగతి కుతోపి ధ్యాయంస్తువం తస్య యశస్త్రి సంధ్యం వందే గురో శ్రీచరణారవిందం. ఎవరి యొక్క అనుగ్రహం చేత భగవంతుని యొక్క అనుగ్రహం దొరుకుతుందో ఆ వ్యక్తి గురువు, ఆచార్య. మరి ఆ ఆచార్య చెప్పిన మాటలు మనం వినాలా లేదా? ఏం మాతాజీ?
మరి ప్రతిరోజు మనం ఏం చేయాలి? నామం చేయాలి. చేయాలా వద్దా? హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జపించండి. ఆయన గురించి చర్చించుకునే కొద్దీ నీకు ఆనందం పెరుగుతుందా తరుగుతుందా? ఇప్పుడు నాకు ఆనందం పెరుగుతుందా లేదా? నేను కంటిన్యూగా చెప్తానే ఉన్నాను, హ్యాపీగా చెబుతున్నా కదా, ఆనందంగా చెబుతున్నా అన్నమాట. కానీ మనం యాక్చువల్ ఎనిమిది.